Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. Maruti Suzuki Swift VDI, Swift LDI variant అండి. డీజిల్ వెర్షన్ LDI variant, 2018 model బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 75,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్కి అలాయ్ వీల్స్ అయితే రావు. కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయించుకోవడం అయితే జరిగింది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. న్యూ షేప్ వెహికల్ అండి. బండి నెంబర్తో సహా చూపిస్తున్నాను. మీరు కావాలంటే ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అవుతుంది. బాగా ఇది టైమింగ్ చైన్ చూసుకునే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అయితే ఉందండి, చూసుకోవచ్చండి. ఫ్రంట్ బానెట్ పట్టి అయితే ఒరిజినల్ అవుతుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. హెడ్లైట్ కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయి. బానెట్కి ఇంతవరకు స్పానర్ కూడా పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది వెహికల్కి, చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇంజన్ పరంగా చూసుకుంటే వెహికల్ అయితే ఎక్సలెంట్గా అవుతుంది. ఇంజన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి ఇంజన్ అయితే. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఈ వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ అయితే కస్టమర్ ఎక్స్ట్రా అయితే వేయడం జరిగిందండి, చూసుకోవచ్చు. కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయించుకున్నాడు. టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక 50% వరకు టైర్ పొజిషన్ అయితే ఉందండి. ఆ కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయించుకోవడం అయితే జరిగింది. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చిందండి. మనం మన వెహికల్ డెలివరీ ఇచ్చేటప్పుడు చేంజ్ చేసి ఇస్తారు. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చిందండి వెహికల్కి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. బండి యొక్క ఇంజన్ నెంబర్ కూడా, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. దీనికి రెండైతే పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి, చూసుకోవచ్చు. రెండైతే పవర్ విండోస్ వస్తాయి. వీడియోకి అయితే నాలుగు పవర్ విండోస్ వస్తాయండి. LDI కాబట్టి దీనికి రెండే పవర్ విండోస్ వస్తాయి.
రీడింగ్ చూసుకుంటే 75,474 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. ఈ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసుకొచ్చి వీళ్ళు హ్యాండ్ సిస్టమ్ అయితే చేయించుకోవడం జరిగింది. ఒరిజినల్ మారుతి అయితే చేయించుకున్నారండి వెహికల్కి. మారుతి హ్యాండ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగింది. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. సీట్ కవర్ కూడా లెదర్ సీట్ కవర్స్ అయితే వేయడం అయితే జరిగింది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ కూడా లెదర్ సీట్ కవర్స్ అయితే వేయించుకున్నారు. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా డోర్ తాళదేనా. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 50% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చాలా నీట్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. చూసుకోవచ్చు మీరు. డిక్కీలో కూడా రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఏమైతే ఏం లేవు. స్టెప్ టైర్ కూడా ఒక 50% వరకు స్టెప్ టైర్ అవుతుందండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకున్నాను, చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఆ లెవెల్స్ కూడా చూసుకోవచ్చు. డోర్ల యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Maruthi Suzuki Swift LDI variant, diesel version vehicle, LDI variant, 2018 model బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 75,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Front glass అయితే హెయిర్ క్రాక్ అయితే ఉంది వెహికల్కి, కానీ వాళ్ళు మనకు చేంజ్ వెహికల్ తీసుకున్న తర్వాత చేంజ్ చేసి ఇస్తారు వెహికల్. ఈ వెహికల్కి అలాయ్ వీల్స్ అయితే రావండి. కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయించుకోవడం జరిగింది. టైర్ పర్సెంట్ చూసుకుంటే 50% టైర్ పొజిషన్ అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అయితే ఏం కాలేదు. మొత్తం ఒరిజినల్ అవుతుంది. టైమింగ్ చైన్ కూడా కంపెనీ టైమింగ్ చైన్ అవుతుందండి వెహికల్కి. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే రెండు పవర్ విండోస్ వస్తాయండి. రెండు మాన్యువల్ విండోస్ అయితే వస్తాయి. దీనికి ఇది ఈ వెహికల్కి సెంటర్ లాక్ అయితే రాదండి. కస్టమర్ ఎక్స్ట్రా సెంటర్ లాకింగ్ అయితే చేయించుకోవడం జరిగింది. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 4,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 4,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.